రాజుని మీ అమ్మాయి కంటికి రెప్పలా కాపాడడం వల్ల అతను త్వరగా రికవరీ అయ్యాడు.
ఆఫీస్ నైన్ ఓ క్లాక్ అయితే నువ్వు టెన్ థర్టీకి వచ్చావు. నువ్వే పంచువాలిటీ మీటింగ్ చేయకపోతే నీ స్టాఫ్ నీ కంట్రోల్ చేస్తావు. నిన్ను నమ్మి ఈ బిజినెస్ నీకు అప్పగించాను.
మీ నమ్మకాన్ని నేను పోగొట్టలేదనుకుంటాను మావయ్య.
నీ సిన్సియారిటీ బిజినెస్లో కన్నా వేరే వాటిలోనే ఎక్కువ కనిపిస్తోందయ్యా. కష్టపడడానికి ఇష్టపడని వాడు పైకి రాలేడు.
మెల్లగా రా.
ఏమిటి, ఎందుకలా నిప్పులు తక్కువ కోతులు అరుస్తారు? బలాదురు తిరుగుళ్ళు అయ్యాయా? ముగ్గురు కట్టకట్టుకుని వచ్చారు. తల దాచుకోవడానికి దిక్కు లేని వాడివి నా ఇంట్లో ఉంటూ నన్ను ఎక్కిరిస్తావా? తక్షణమే ఇల్లు ఖాళీ చేయి. ఇంకో క్షణం నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళు.
మీరు ఇంట్లోంచి వెళ్ళిపోయినంత మాత్రాన నేను సంతోషంగా ఉండగలనా? నిజం చెప్పండి, మనస్ఫూర్తిగా ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవడం మీకు ఇష్టమేనా? నా నుంచి దూరంగా వెళ్ళిపోవడం మీకు ఇష్టమేనా?
రూమ్ ఖాళీ చేశానండి.
మంచిది.
ఇంతకాలం నన్ను బాగా చూశారు. నా వల్ల మీకేమైనా ఇబ్బంది కలుగుంటే నన్ను క్షమించండి.
ఎందుకొచ్చిన మాటలే నాయనా, నువ్వు ఇబ్బంది పెడితే మాత్రం ముఖం మీద చెప్పుకోగలవా?
ఉంటానండి,
అంటే వెళ్ళవా?
వెళ్ళొస్తానండి,
వెళ్ళు, మళ్ళీ రావద్దు.
వెళ్ళొస్తానండి.
నన్ను క్షమించు బాబు. ఈ ఇంట్లో నుంచి నిన్ను వెళ్ళొద్దు అనే అధికారం లేని అసమర్థుని
అయ్యో, అంత మాట అనకండి. అయినా నేను ఎంతకాలం ఉంటాను చెప్పండి. నేనే ఇల్లు ఖాళీ చేసి త్వరలో మా ఫ్రెండ్ ఫ్లాట్కి వెళ్దాం అనుకున్నాను.
నాకు తెలుసు బాబు. నిన్ను ఆ పోలీసులు కొట్టిన దెబ్బల కన్నా మా రాక్షసన్న మాటలే ఎక్కువ బాధించాయని తెలుసు.
అబ్బే అదేం లేదండి, నేను ఆవిడన్న మాటలకేం ఫీల్ కావట్లేదు.
చూడు బాబు, నేను నీ అంత చదువు చదువుకోకపోయినా నీకంటే వయసులో పెద్దవాడిని. జీవితం గురించి నీకంటే ఎక్కువ తెలుసుకున్నాను. మనిషిని కాల్చి చంపినా పర్వాలేదు, కానీ మనసును గాయపరిస్తే మటుకు తట్టుకోవటం చాలా కష్టం. నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే బాబు, వెళ్ళిరా. బాబు, దారిలో ఎక్కడైనా కనిపిస్తే పలకరిస్తావు కదూ? మరేం లేదు, ఇన్నాళ్ళు నీతో మాట్లాడటానికి అలవాటు పడ్డ ప్రాణం కదా, అందుకని ఉండబట్టలేక అడిగేశాను.
నేను ఇంటి నుంచి బయటికి వెళ్తున్నాను కానీ మీ అభిమానాన్ని కాదనుకుని కాదండి. వెళ్ళొస్తానండి.
హలో
సార్ చెప్పండి సార్.
మమతకు ఫోన్ ఇవ్వు.
సరే సార్.
హలో
మమత, అర్జెంటుగా నా కేబిన్లోకి ఒకసారి రా.
sir. Okay sir. May I come in sir?
<laughs> Come in.
Good morning sir.
Good morning. Be seated.
Thank you sir.
Beautiful. ఈ చీరలో అందమైన గులాబీలాగా ఉన్నావు తెలుసా?
గులాబీ చూడ్డానికి అందంగా కనిపించినా దానికున్న ముళ్ళు చాలా భయంకరంగా ఉంటాయి సార్.
అఫ్ కోర్స్, గులాబీ ముళ్ళు గుచ్చుకున్నా <laughs> ఆనందంగానే ఉంటుంది తెలుసా?
ఆ ఆనందం విషాదంగా మారే ప్రమాదం కూడా ఉంది sir.
<laughs> You are really great Mamata. ఎలాంటి డైలాగ్ అయినా కరెక్ట్ కౌంటర్ వేస్తావు. అందుకే నీతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలీదు.
మాటల్లో పడి టైం మర్చిపోవడం మీలాంటి బిజినెస్ మ్యాన్కి మంచిది కాదు సార్.
I know.
Sir, నన్ను ఎందుకు పిలిచారో చెప్పనే లేదు.
ఏం లేదు మమత, మన కంపెనీ ప్రోడక్ట్ సేల్స్ బాగా పడిపోయాయి. ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్లోనూ అదే పరిస్థితి.
మన బ్రాంచ్లో సేల్స్ బాగానే ఉన్నాయి కదా సార్?
ఇదే మాట మా అంకుల్తో అంటే వంద బ్రాంచుల్లో ఒకటి బాగుంటే సరిపోతుందా అని సీరియస్ అయ్యారు. ఆయన మనకు త్రీ మంత్స్ టైం ఇచ్చారు. ఈలోగా మనం మొత్తం మార్కెట్ స్టడీ చేసి రిజల్ట్స్ రాబట్టాలి. వీటిలో అన్ని ఏరియాల రిపోర్ట్లున్నాయి. ఎక్కడెంత స్కోరింగ్ ఉందో క్యాలిక్యులేట్ చేసి టార్గెట్స్ ఫిక్స్ చేయి.
Okay sir. Sir
Any doubt?
sir ఇలాంటి టైంలో రాజు ఉంటే మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది సార్. రాజుకి మార్కెట్ పల్స్ బాగా తెలుసు
రాజుకు మార్కెట్ పల్స్ తెలియటం ఎలాగున్నా నీకు మాత్రం అతని పల్స్ బాగా తెలిసినట్టుందే.
సార్. వర్క్ విషయంలో రాజు ఎంత డెడికేటెడో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా సార్. అందుకే
అతన్ని నేను ఎప్పుడు రావద్దన్నానలేదే, అతనే కావాలని లీవ్ పెట్టాడు. అవును, ఎప్పుడూ లేనిది రాజుని ఇంత వెనకేసుకొస్తున్నావు, వాట్స్ రీజన్?
సార్, అతని మీద ఇంట్రెస్ట్ కన్నా అతనుంటే పెరిగే మీ బిజినెస్ గురించి ఆలోచించి చెప్పాను. ఇది కేవలం నా సలహా మాత్రమే. నిర్ణయం ఏమిటనేది మీ ఇష్టం. మీరు తెలివైన బిజినెస్ మ్యాన్ కాబట్టి వ్యక్తిగత విషయం కన్నా వ్యాపార విషయానికి ఇంపార్టెన్స్ ఇస్తారనుకుంటున్నాను.
ఆ రాజుగాడిని ఈ ఆఫీస్ నుంచే కాదు, ఈ సిటీ నుంచే తరిమేయాలని ప్లాన్ వేసి పోలీసుల చేత కొట్టిస్తే ఈమేంటి ఆ రాజుగాడినే సపోర్ట్ చేస్తుంది? ఇదేదో నెగ్లెక్ట్ చేయవలసిన విషయం కాదు.
నిజమే.
గోల్డ్ రేట్ బాగా తగ్గిందంటే తీసుకుందామా?
అవునవును. ఏం కూర ఇవాళ?
బీరకాయే.
నీదేంటి? సరే.
అవును, అందులో పాలు పోస్తే చాలా బాగుంటుంది తెలుసా?
అవునవును,
చీర చాలా బాగుంది. ఫోన్ ఎవరితో చూడే,
వాసు చేస్తుంటాడే. హలో,
మీరు ఆఫీస్కి వచ్చింది వర్క్ చేయటానికి, అంతేగాని టైంపాస్ కాదు. మీ కబుర్లు నవ్వులు ఆపి వర్క్ చేయండి.
Sorry sir. Please వెళ్ళవే.
సరే.
రజిత, వర్క్ ఎక్కడి వరకు వచ్చింది?
నా వర్క్ అయిపోయింది సార్, మమతని కనుక్కోవాలి.
ఓకే.
హలో
మమత, ఒకసారి రజిత రూమ్కి రా.
Okay sir. Sir, ఏంటి సార్ పిలిచారు?
మమత, ఈ ఫైల్ కూడా వెరిఫై చేయాలి. రజిత, తనకు కావాల్సిన హెల్ప్ అంతా నువ్వు అందజేయాలి.
సార్ Okay sir.
Okay.
Sir,
ఈరోజు ఎలాగైనా ఈ వర్క్ కంప్లీట్ చేసే వెళ్ళాలి. మమత, నీ వర్క్ అయ్యాక నన్ను ఒకసారి వచ్చి కలు. నీతో ముఖ్యమైన విషయం మాట్లాడుతుంది. ఓకే.
అలాగే సార్.
గురుడికి వేపకాయంత వెర్రి కూడా ఉన్నట్టుందే.
వేపకాయంత వెర్రే కాదే, సొరకాయంత శాడిజం కూడా ఉంది.
నువ్వు అన్నట్టు శాడిజం కాకపోతే ఇచ్చేదేదో ఆ సెకండ్ రోలో ఖాళీగా కూర్చున్న వాళ్ళకి ఇవ్వచ్చుగా. పనిగట్టుకొని మరీ మనకే తెచ్చివ్వాలా?
పోనీ లేవే, మనం సిన్సియర్గా వర్క్ చేస్తామనేమో.
నా మొఖం సిన్సియారిటీ ఏం కాదు, మనం ఇక్కడ కూర్చొని వర్క్ చేస్తుంటుంటే లోపల నుంచి చొంగ కార్చుకోవచ్చని. మగబుద్ధి ఎంత ఎండి అయితే మాత్రం ఎక్కడికి పోతుంది?
నవ్వకే, అద్దంలో చూశాడంటే లోపలికి పిలిచి మరీ క్లాస్ పీకుతాడు. పద.
ఇది ఓపెన్ చేయి. ఓ
ఉమ్.
ఏమిటి ఏదో కొంపలంటుకుపోయినట్టు అంత దిగాలు పడిపోతున్నారు? బయటికి వెళ్ళింది ఇంటికి రాకుండా పోతుందా? అయినా భయభక్తులతో బిడ్డలను పెంచితే వాళ్ళు చెప్పిన మాట వింటారు. ఏమన్నా అంటే ఇంకేముందమ్మా, మారుడు తల్లి రాచి రంపాన పెడుతుంది అంటారు.
ఇంకా ఆపుతావా?
ఆ ఇదొకటి మాత్రం తెలుసు, పెళ్ళం మీద పౌరుషం చూపించడం కాదు, కూతురు ఎక్కడ ఎవడెవడతో తిరుగుతుందో ఎక్కడెక్కడ తిరిగొస్తుందో అది తెలుసుకోండి ముందు. అవునులే, సిగ్గు ఎగ్గులేని జాతి కదా.
నువ్వు ఆడదానివే కదా, ఎందుకే నా కూతుర్నిలా ఆడిపోసుకుంటావు? అది నీకేమన్యాయం చేసింది? సంపాదించి పట్టుకొచ్చి నీ చేతుల్లో పోయడమా, లేక నువ్వెన్నన్నా నీ నోటికి దడిచి పడుండటమా? ఎందుకే ఎప్పుడు దాని మీద పడేడుస్తావు?
అవునులేండి, అంటే ఆరడి అనకపోతే అలుసు అని నేను నిజం మాట్లాడితే మీకు ఏడుపులా ఉందన్నమాట. మీ ముద్దుల కూతురు నిన్నటికొక ఘనకార్యం చేసింది, ఈవేళ ఏం చేయబోతుందో. అయినా మీరు మీ కూతురు ఎలా చేస్తే నాకేమిటి? మీ చావేదో మీరు చావండి. ఛీ!
ఏడుస్తూనే ఉన్నాగా అసలు రెండో పెళ్లి చేసుకోవాలనే ఆలోచన వచ్చినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి.
ముందా పని చెయ్యండి.
ఆ.
Mamata, work complete అయిందా?
Sir యా, అయిపోయినట్టే sir.
Very good. I know Mamata, నువ్వు ఎలాంటి అసైన్మెంట్ అయినా పర్ఫెక్ట్గా చేస్తావు. అందుకే మా అంకుల్ నన్ను నమ్మితే నేను నిన్ను నమ్ముకున్నాను. నువ్వు చాలా వాల్యుబుల్ వర్క్ ఫినిష్ చేసావు. Thanks for your cooperation.
It's my duty sir.
అరే, చాలా టైం అయింది, ఇప్పుడు ఎలా వెళ్తావు?
నో ప్రాబ్లం సార్, ఇంకా బస్సెస్ ఉన్నాయి.
నేను వెళ్ళేది అటే కదా, డ్రాప్ చేస్తాను పద.
అక్కర్లేదు సార్, నేను వెళ్ళిపోగలను.
అర్ధరాత్రి కూడా ఒంటరిగా నడిచి వెళ్ళిపోగలవని నాకు తెలుసు. అయినా నేనేమి నిన్ను స్పెషల్గా డ్రాప్ చేస్తాననే అనటం లేదే. నేను వెళ్ళేది కూడా అటే కాబట్టి డ్రాప్ చేస్తానంటున్నాను. దీనికి నీ అభ్యంతరం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ మాత్రం నా మీద నమ్మకం లేదా?
అయ్యయ్యో, అదేం లేదు సార్. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. బస్ పాస్ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను బస్సులో వెళ్తాను సార్.
అరే, బాగా లేట్ అయిపోయినట్టుంది. ఇంటి దగ్గర మీ నాన్నగారు కంగారు పడుతుంటారు, మీరు బయలుదేరండి.
Thank you sir.
Okay. Mamata.
Viswanatham గారు
అరే రాజు, నువ్వా?
బాగున్నారండి?
నేను బాగున్నాను బాబు. నువ్వు ఎలా ఉన్నావు, ఎక్కడుంటున్నావు?
నేను ఈ పక్క స్ట్రీట్లోనే ఉంటున్నానండి. అవును, మీరేంటండి ఈ రాత్రప్పుడు?
అది మమత ఇంకా ఇంటికి రాలేదు బాబు. ఇంత టైం వరకు ఎప్పుడూ ఉండదు. నాకెందుకో కొంచెం కంగారుగా ఉంది.
బహుశా ఆఫీస్లో ఏదైనా మీటింగ్ ఉందేమోనండి, లేదా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో.
అలాంటిదేమన్నా ఉంటే నాకు ముందే చెప్తుంది బాబు. మొన్న పది లక్షల గొడవ జరిగిన దగ్గర నుంచి నాకు భయంగా ఉంటుంది రాజు.
మీరేం వరీ కాకండి, నేను ఇప్పుడే ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కుంటాను.
నేను ఇప్పుడు అమ్మాయి కోసమే ఆఫీస్కి వెళ్ళి కనుక్కుందామని బయలుదేరాను.
ప్లీజ్ విశ్వనాథం గారు, ఇంత చీకట్లో మీరు రిస్క్ తీసుకోవద్దు. మమతకేం కాదండి, మీరు ఇంటికి వెళ్ళండి, నేను మమతను తీసుకొస్తాను. ప్లీజ్.
అది కాదు రాజు.
నేను చెప్తున్నాను కానీ మీరు వెళ్ళిపోండి.
సరే బాబు.
ప్లీజ్ వెళ్ళండి. ఎక్స్క్యూజ్ మీ, ఓ ఫోన్ కాల్ చేసుకోవాలండి.
చేసుకోండి సార్.
హలో,
హలో,
ఎవరు మాట్లాడేది?
నేను వాచ్మెన్ రాజన్ మాట్లాడుతున్నానండి.
ఆఫీస్లో మమత గారు ఉన్నారా?
లేరండి, ఇప్పుడే బయలుదేరారు.
బయటికి వెళ్ళారా? ఆఫీస్లో ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరూ లేరండి. ఇంతకీ మీకు ఎవరు కావాలి సార్?
మీ బాస్ కిరణ్ గారు ఉన్నారా?
ఆయన కూడా ఇప్పుడే వెళ్ళిపోయారండి. ఇంతకీ ఆరాలు అడుగుతున్నారు, మీ పేరేం పేరు సార్?
రాజయ్య, నేను రాజుని మాట్లాడుతున్నాను.
సార్ మీరా? ఇంకా ఎవరో అనుకున్నాను సార్. ఏమైంది సార్?
అది మమత గారు ఉన్నారా లేదో కనుక్కుందామని ఫోన్ చేశాను.
లేరు సార్, మమత గారు నీరజ గారు ఇద్దరు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాతే మన కిరణ్ గారు కూడా వెళ్ళారు. ఏంటి సార్ డీటెయిల్స్ అడుగుతున్నారు?
అబ్బే ఏం లేదు, మమత గారు ఇంకా రాలేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంగారు పడుతున్నారు. ఆఫీస్లో ఒకవేళ మీటింగ్ ఏమైనా ఉందేమో కనుక్కుందామని ఫోన్ చేశాను.
అలాంటిదేం లేదు సార్.
Thank you, ఉంటాను.
అలాగే.
ఆ మహానుభావుడు ఏ ముహూర్తాన్ని ఇంటికి వెళ్ళమన్నాడో కానీ ఇంతవరకు ఒక బస్సు లేదు, ఆటో లేదు.
రజిత, ఉన్నట్టుండి మబ్బు పట్టేసింది, బాగా వర్షం పడేటట్టుంది.
వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికీ తెలియదంటారు కదా. అయినా ఇంతకాలం నుంచి జాబ్ చేస్తున్నాం, మన బాస్ ఏ క్షణాన ఏ వర్క్ చెప్తాడో మనకే తెలీదు. అలాంటిది వర్షం ఉన్నట్టుండి కాక చెప్పొస్తుందా ఏంటి?
ఏంటి ఈ మధ్య బాస్ మీద భలే జోక్స్ వేస్తున్నావు?
ఎలాగో సీరియస్ అవ్వలేం కనుక.
అయ్యో, వర్షం బాగా పడేటట్టుంది.
ఈ ఆటోలు అవసరం లేనప్పుడు పిచ్చి కుక్కల్లా తిరుగుతాయి, అవసరమైనప్పుడు ఒక్కటి రాదు.
రజిత, ఓ పది నిమిషాలు చూద్దాం. ఏ వెహికల్ రాకపోతే నటరాజ్ సర్వీస్ ఎలాగో అలవాటేగా, నడుచుకుంటూ వెళ్ళిపోదాం.